హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో జగన్ ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించి, అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు తీసుకొని ఇప్పుడు ఇల్లు నిర్మాణం చేస్తున్న వారికి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. వారికి ఇల్లు కట్టుకోవడం కోసం అదనంగా డబ్బును సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచి ఇవ్వబోతున్నారు. అంటే గత ప్రభుత్వంలో 1,80,000 రూపాయలు ఇచ్చేవారు కదా, ఇప్పుడు దాన్ని పెంచడం జరిగింది. సో ఎవరెవరికి డబ్బులు పెంచి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీలో గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకొని ఇళ్ల నిర్మాణాలు చేస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపుగా 3,000 కోట్లకు పైగా విడుదల చేయడం జరిగింది. దాంతోపాటు వారికి అడిషనల్గా డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇప్పుడే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. సో ఇళ్ల నిర్మాణంలో భాగంగా భారీగా అన్నీ కూడా అంటే మెటీరియల్లు రేట్లు భారీగా పెరిగిపోయాయి. అటు ఐరన్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు, అదేవిధంగా సాండ్ కావచ్చు, ఇలా అన్ని రేట్లు పెరిగిపోవడంతో ఈ డబ్బులు పెంచడం జరిగిందని చెబుతున్నారు. సో బలహీన వర్గాల ఇంటి నిర్మాణానికి అదనంగా 3,220 కోట్లు అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ గిరిజనులకు ఇంటి నిర్మాణాలకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 3,200 కోట్ల సహాయం అందిస్తుందని గృహ నిర్మాణ సంస్థ తెలియజేసింది. వివిధ దశల్లో ఉన్న నిర్మాణాలను పూర్తి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని ఒక ప్రకటనలో తెలిపారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రస్తుతం అందిస్తున్న 1,80,000కు అదనంగా ఎస్సీ, బీసీలకు 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు, ఆదివాసీ గిరిజనులకు 1,00,000 రూపాయలు చొప్పున ప్రభుత్వం ఇస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ దశల్లో ఉన్న 5.99 లక్షల ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసేందుకు ఈ సహాయం వర్తిస్తుందని వివరించారు. సో దాదాపుగా గతంలో ఇళ్ల పట్టాలు తీసుకొని ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయాల్సిన వారు 6 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడానికి 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అదనపు సహాయం అందిస్తున్నారు. దానికోసం 3,220 కోట్లను విడుదల చేయడం జరిగింది. సో ఇది తాజా సమాచారం. ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే ఇల్లు కట్టుకోవచ్చు. గత ప్రభుత్వంలో ఇచ్చిన 1,80,000 కాకుండా ఇప్పుడు పెంచిన డబ్బులు అయితే ఇస్తారనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.